మార్చి నెల మకర రాశి. నమస్కారము. మాస ఫలితాలు 2025వ సంవత్సరానికి కాను మార్చి నెలలో మకర రాశి వారి యొక్క మాస గోచార ఫలాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మకర రాశి వారికి ఈ మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు, మకర రాశి నుండి వివిధ రాశుల్లో సంచరిస్తున్నటువంటి గ్రహాలు, అవి చూపించేటటువంటి ప్రభావాలన్నీ కూడా జాగ్రత్తగా మనం విశ్లేషణ చేసుకుందాం. ఈ మాసంలో అంటే ఈ మార్చి నెలలో మకర రాశి వాళ్లకు తాము చేసేటటువంటి పనులు ఏవైతే ఉంటాయో అవి నెమ్మది నెమ్మదిగా పూర్తి చేసుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో ఇటువంటి పరిస్థితులు చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి ఆర్థికపరమైనటువంటి అవసరాలు ఎవరైనా కనుక ఉన్నట్లయితే ఇప్పటి నుండే వాటి గురించి అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవటం, ఎక్కడైతే లోపాలున్నాయో, ఎక్కడైతే సమస్యలున్నాయో వాటిని కాబట్టి ఇప్పటి నుండే వాటికి సంబంధించినటువంటి అన్ని రకాల లోపాలు, సమస్యలు మీరు సరిదిద్దుకొని మీ యొక్క ఆర్థిక ఉన్నతికి తోడ్పడేటటువంటి చర్యలు మీరు తీసుకుంటూ ఉండాలి. ఆదాయంలో వృద్ధి ఏర్పడటం, సంపదను పెంచుకోవటం, అలాగే వాటికి సంబంధించినటువంటి అనుకూలమైనటువంటి పరిస్థితులను కలగజేసుకునేటటువంటి ప్రయత్నం కూడా చేస్తుంటారు. కుటుంబంలో శాంతి, సమతుల్యతలు ఏర్పడి ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఈ నెలలో వివిధ రూపాల్లో మీకు ఖర్చులు పెరుగుతుంటాయి. ఆ ఖర్చులను నియంత్రించుకునేటటువంటి ప్రయత్నం చేయటం మంచిది. ఇదే సందర్భంలో కుటుంబంలో ఉన్నటువంటి పెద్దవారి యొక్క ఆరోగ్య విషయాల్లో కూడా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. సంతాన సంబంధమైనటువంటి అంశాల్లో శుభవార్తలు చోటు చేసుకుంటాయి. విద్యార్థులు తమ యొక్క చదువుల విషయంలో మంచి ఫలితాలను సాధించుకోగలుగుతారు. తెలివితేటలు, నైపుణ్యంతో కలిగినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో, విద్యార్థులు ఎవరైతే ఉంటారో, వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో అన్ని రంగాల్లో వాళ్లకు ఈ మాసం కొత్త అవకాశాలను సృష్టించే అవకాశాలు ఉంటాయి. ప్రేమ సంబంధమైనటువంటి అంశాల్లో అనుకూలతలు కూడా పెంచుకుంటారు. గృహము, వాహన సంబంధమైనటువంటి అంశాల్లో ఈ మాసంలో మీకు అనుకూలతలు పెరుగుతాయి. వివిధ రూపాల్లో కుటుంబపరమైనటువంటి చర్చలు, వివాదాలు ఏర్పడినప్పటికీ తొందరలోనే అవి సద్దుమణిగిపోతాయి. సంయమనంతో వ్యవహరించటం అనేది ఈ మాసం మీకు చాలా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి మాసం. అన్ని విషయాలు, వృత్తి కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, చదువు కావచ్చు, కుటుంబ కార్యక్రమాలు కావచ్చు, అన్ని విషయాల్లో కూడా సంయమనంతో వ్యవహరించడం ద్వారా ఎన్నో సమస్యలు మీకు తెలియకుండానే అవి తగ్గిపోతూ ఉంటాయి. ఆస్తులకు సంబంధించినటువంటి కొనుగోళ్లు లేదా అమ్మకానికి సంబంధించినటువంటి అంశాల్లో మీరు జాగ్రత్తలు తీసుకోవాలి.
వృత్తి వ్యాపారాల్లో మంచి శుభ పరిణామాలు ఈ మాసంలో చోటు చేసుకుంటాయి. వివిధ రూపాల్లో గృహ సంబంధమైనటువంటి, వాహన సంబంధమైనటువంటి అంశాల్లో కొన్ని రకాల అవకాశాలు ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎప్పటి నుంచో మీరు అనుకున్నటువంటి వాహనాన్ని కొనుగోలు చేయగలుగుతారు. గృహ నిర్మాణము లేదా అపార్ట్మెంట్స్ కొనేటటువంటి వాళ్ళకు కూడా కొన్ని రకాల అనుకూలతలు పెరిగేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. కుటుంబంలో కూర్చొని చర్చించడం ద్వారా ఈ కొనుగోళ్లకు సంబంధించినటువంటి వివాదాలు పెద్దవి కాకుండా జాగ్రత్త పడవచ్చు. అంతేకాకుండా నూతనమైనటువంటి వ్యాపారాలు, నూతనమైనటువంటి కార్యక్రమాలు ప్రారంభించేటటువంటి వాళ్ళకు ఈ మాసం చక్కగా కలిసి వస్తుంది. మీకున్నటువంటి పరిచయాలు, మీకున్నటువంటి సంబంధాలు, అనుబంధాలు ఏవైతే ఉంటాయో అవి మీ యొక్క ఆలోచన విధానాన్ని మరింతగా ముందుకు తీసుకువెళ్లేందుకు తోడ్పడుతూ ఉంటాయి. అంతేకాకుండా వివిధ రూపాల్లో నాయకత్వ సంబంధమైనటువంటి లక్షణాలు మీలో ఈ మాసంలో పెరగటం, ఆ నాయకత్వ లక్షణాలను ఉపయోగించుకొని అధికారుల వద్ద మీ యొక్క నైపుణ్యాన్ని ప్రదర్శించి ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. ఉన్నత విద్యలకు సంబంధించినటువంటి అంశాల్లో మంచి ఆసక్తిని పెంచుకుంటారు. గురువుల యొక్క ఆశీస్సులు, వారి యొక్క ఆశీర్వచనాలు మీకు చాలా చాలా మేలు చేస్తుంటాయి. వారి యొక్క మార్గదర్శనం అనేది మీకు చక్కగా ఉపయోగపడుతుంది. ఈ మాసంలో కనుక చూస్తే ధనుసు రాశి వారు శాస్త్ర సాంకేతిక రంగాల్లో మంచి నైపుణ్యాన్ని పెంపొందించుకునే ప్రయత్నం చేస్తుంటారు. ధైర్యంతో కూడినటువంటి కొన్ని కార్యక్రమాలు చేపడతారు. సాహసవంతమైనటువంటి ఆలోచనలు చేస్తుంటారు. మీ శక్తికి మించినటువంటి ఏవైతే ఈ పనులుంటుంటాయో, ఆలోచనలు ఉంటుంటాయో వాటి గురించి తీవ్రంగా ఆలోచన చేస్తుంటారు. కుటుంబపరమైనటువంటి అంశాల్లో మీ అన్నదమ్ములతో మీకున్నటువంటి ప్రేమలు, ఆప్యాయతలు కోల్పోకుండా జాగ్రత్తగా మీరు వ్యవహరిస్తుండాలి. బంధాలు, అనుబంధాలు, బంధుత్వ పరిచయాలు, స్నేహ సంబంధమైనటువంటి అంశాలు ఈ మాసం కాస్త మిమ్మల్ని ప్రభావితం చేస్తుంటాయి. కాబట్టి విశ్వసనీయతను కాపాడుకునేటువంటి ప్రయత్నం చేయండి. అన్ని విషయాల్లో కూడా నిజాయితీగా ఉండేటటువంటి ప్రయత్నం చేయండి. తద్వారా మీరు అనుకున్నటువంటి ఫలితాలు ఉత్తమ స్థితిలో మీరు సాధించేటటువంటి అవకాశాలు ఉంటాయి. మొత్తం మీద చూస్తే ఈ మార్చి నెలలో కనుక ఈ యొక్క మకర రాశి వారి యొక్క గోచార ఫలాలు మనం విశ్లేషణ చేసినప్పుడు ఈ మాసంలో ఆర్థిక స్థితిగతులు కావచ్చు, వృత్తిపరమైనటువంటి కార్యక్రమాలు కావచ్చు, విద్య, కుటుంబ విషయాల్లో కాస్త మిశ్రమ ఫలితాలే కలిగేటటువంటి అవకాశాలు ఉంటాయి. వివిధ రూపాల్లో వివిధ స్థానాల్లో ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతులు, అవి ఇచ్చేటటువంటి గోచార ప్రభావాలు కొన్ని రంగాల్లో ప్రగతిని సాధించేటటువంటి ప్రయత్నం చేస్తుంది. మిశ్రమ ఫలితాలంటే ఏమిటి? కొన్ని విషయాల్లో బాగుండటం, కొన్ని విషయాల్లో ఇబ్బందికరంగా ఉండటం.
కాబట్టి ఈ బాగుండేటటువంటి కార్యక్రమాలు, ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో వాటి గురించి ముందుగానే జాగ్రత్తలు తీసుకోవటం, ఏ ఏ అంశాల్లో ఇబ్బందులు ఎదురవుతాయి అనేటటువంటి ఆలోచనలు చేయటం, తప్పులను సరిదిద్దుకోవటం, పొరపాట్లు జరగకుండా ముందుగానే జాగ్రత్త పడటం ద్వారా ఈ మాసంలో మీరు అన్ని రకాల సమస్యలను అధిగమించి శుభాలు పొందేందుకు మీకు ఉపయోగపడుతుంటాయి. మకర రాశి వాళ్లకు జాగ్రత్తగా కనుక చూసినట్లయితే అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా శుభాలను పొందేందుకు కొన్ని రకాల పరిహారాలు చేసుకోవటం మంచిది. నిత్యము మహాలక్ష్మి అమ్మవారికి నమస్కారం చేసుకోవటం, శుక్రవారాల్లో మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయటం, సాయంకాలం ఇంట్లో దీపారాధన చేసుకోవటం అనేది చాలా చాలా మంచిది. అష్టలక్ష్మి స్తోత్రపారాయణం చాలా చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి మహాలక్ష్మి అమ్మవారిని ఎంత ఎక్కువగా మీరు ఆరాధన చేస్తుంటారో అన్ని రకాల శుభాలు కూడా పొందేందుకు అవకాశాలు మీకు ఉంటాయి. ఇవి ఈ మార్చి నెలలో మకర రాశి వారి యొక్క మాస గోచార ఫలాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.